Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం మర్రిపాలెంలో మండల పార్టీ అధ్యక్షుడు నందిపిల్లి వెంకటరమణ ఆధ్వర్యంలో హోరెత్తిన ఎన్నికల ప్రచారం పాల్గొన్న టిడిపి ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ మాట్లాడుతూ, మర్రిపాలెం గ్రామంలో హారతులతో స్వాగతం పలికిన మహిళలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు. అంతేకాకుండా మర్రిపాలెం గ్రామం అంటే మాకెంతో ఇష్టమని, మా కుటుంబానికి ఇష్టం కావడం వల్లే చింతకాయల రాజేష్ ఈ గ్రామాన్ని దత్తత తీసుకుని ఎంతో డెవలప్మెంట్ చేశారని, మరింత డెవలప్మెంట్ చేయనందుకు మేము సిద్ధంగా ఉన్నామని, ఈ ఊరికి ఏం కావాల్సి వచ్చినా మేము చేస్తామని, మీరు మమ్మల్ని ఆదరించాలని ఈ సందర్భంగా కోరారు. అంతేకాకుండా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, 18 సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇవ్వడం, ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో ప్రవేశపెట్టడం జరిగిందని, అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో అరాచకం ఎక్కువైపోయిందని, దాని నుంచి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, మన భవిష్యత్తు మన రాష్ట్ర భవిష్యత్తు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జు రాజాన సూర్యచంద్ర మరియు గవిరెడ్డి త్రినాథు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV NEWS.
Cycle గుర్తుపై పోటీ చేయుచున్నారు. కావున తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను మన సైకిల్ గుర్తుపై
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది. చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తుంచి ధైర్యముంటే రా రా రా. ఈ కలి
కదలిరా, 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 కదలిరా.
స్వర్ణాంధ్ర సాధ్యమని చూపర తెలుగోడా. కదలిరా, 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 కదలిరా.
అంబికా మాత గుడిగంట విజయీ భవ అన్నది. రామ మందిర నిర్మాత మోదీకి శుభమన్నది. అనకాపల్లి గుండె కోనేటిలో.
ప్రజాసేవకు అంకితమైన జీవితమేరా సీఎం రమేష్. జయం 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 కూటమికే విజయం. జయం జయం సీఎం రమేష్ తేరా ఘన విజయం. జయం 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 కూటమికే విజయం. జయం జయం సీఎం రమేష్ తేరా ఘన విజయం. చంద్రబాబు అనకాపల్లి చెరుకుదనం, చేదెక్కిన చెరుకు గుండెలకు తీయని జీవితం అందించే రైతు బంధువుర సీఎం రమేష్. ఎర్రకోటపై కమలం జెండా ఎగరేసేందుకు వచ్చిన వేళ వీర తిలకమే దిద్ది ఘనముగా విజయహారమును పట్టిన మహిళల సౌభాగ్యాన్ని కోరుకునే సోదరుడేరా సీఎం రమేష్. దివ్యాంగులకు అన్నీ తానై, మైనార్టీలకు మూడవ కన్నై, వెలుగును పంచే సీఎం రమేష్, దారిని చూపే సీఎం రమేష్. అనకాపల్లికి అండై ఉంటూ, ప్రజలకు నమ్మిన బంటుగా ఉంటూ, బాధ్యత చేయక, కులము మతము లెక్క చూడక, పేద ధనిక భేదమెంచక, రాత్రి పగలు తేడా లేక, అందుబాటులో అందరి కోసం ఉండే లీడర్ సీఎం. CM Ramesh, CM Ramesh, కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం, రమేష్ అన్నని గెలిపిద్దాం.
పాత్రుడితోనే సాధ్యం. అభివృద్ధి అంటేనే అయ్యన్న, అయ్యన్న అంటేనే అభివృద్ధి. సైకిల్ గుర్తు.
మన బతుకులనే బలి తీసిరా జగనాట. ఆట. లెక్కలు తిరిగే అడవులు.
న్యాయం, సమానత్వం, ఆత్మ గౌరవం నిలబెట్టడానికి.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే గౌరవనీయులైన భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు కలిసి ఆమోదించి బలపరిచిన మన ప్రియతమ నాయకుడు రెడ్డి శ్రీ సీఎం రమేష్ గారు, శ్రీ సీఎం రమేష్ గారు మన అనకాపల్లి ఎంపీ అభ్యర్థి గుర్తు కమలం పువ్వు, కమలం పువ్వు.
ఇది ప్రజల తిరుగు. నేను రెడీ, మీరు రెడీయా?
మన బతుకులనే బలితీసేనా జగనాట ఆట. నక్కలు తిరిగే అడవుల్లోన సింహంలా నడిచొచ్చాడన్నా. పేదల పెదవుల పై నవ్వులా ప్రతి గడపకు కదిలి వస్తాడన్నా, వస్తాడన్నా, వచ్చేదన్నా మన అయ్యన్నా.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్న పాత్రుని గెలిపిద్దాం. అభివృద్ధి అయ్యన్న పాత్రుడితోనే సాధ్యం. అభివృద్ధి అంటేనే అయ్యన్న, అయ్యన్న అంటేనే అభివృద్ధి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్న పాత్రుని.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
చాలా హామీలు ఇచ్చాడు సైకో గాడు. అంటే మన జగన్మోహన్ రెడ్డి. ఈ సైకో గాడు పరిపాలన ఏ విధంగా ఉందంటే, పెన్షన్ 3000 ఇస్తానన్నాడు, కరెక్టే. కానీ 250 రూపాయలు పెంచాడు, 2 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, మళ్ళీ ఒక సంవత్సరం మానేశాడు, మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, 3 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, ఇంకొక 2 సార్లు కరెంటు బిల్లు పెంచాడు, మళ్ళీ 250 రూపాయలు పెంచాడు, 4 సార్లు 1000 రూపాయలు పెంచి 9 సార్లు కరెంటు బిల్లు పెంచిన సైకో గాడు ఎవరున్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని సభాముఖంగా తెలియజేసుకున్నాను.
అంతేకాదు, చాలా హామీ ఇచ్చాడు. వాళ్ళ భార్య భారతీరెడ్డి ఆవిడ కూడా ఏం హామీ ఇచ్చిందో తెలుసా? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా అమ్మఒడి ఇచ్చేస్తాము అని క్యాన్వాసింగ్ చేసింది. అమ్మ భారతీరెడ్డి, ఎంతమంది పిల్లలకు నువ్వు ఇచ్చావు? 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి 13,000 రూపాయలు ఇచ్చావు, అవునా కదా? నీ పిల్లలకు మట్టుకి లండన్ లో లక్షలాది కోట్ల రూపాయలు కంటైనర్లతో పంపిస్తున్నావు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర పిల్లల మట్టుకు గుర్తుకు లేదు నీకు. అంతేకాదు సోదరులారా, ఈ మధ్య డొంకాడ అగ్రహారం అందులో నాకు ఇచ్చారు. మా పెదనాన్న మా నాన్న కలిపి 2 ఎకరాల 19 పొలం డొంకాలో ఇచ్చారు. అది ఏమైందో తెలుసా? పాస్బుక్ మీద ఆ సైకో కూడా ఫోటో ఉంది, నా ఫోటో ఎంత ఏనుమాత్రం నోటు బిల్లంత ఉంది. ఇస్తే మా పెదనాన్న పెట్టాలా లేకపోతే మా నాన్న పెట్టాలా? ఈడెవడ ఈ సైకో కూడా ఫోటో చూడలేక నేను ఆ పాస్ పుస్తకం చింపేశాను. నిజంగా చెప్తున్నాను, ఈ సైకో గారి వల్ల రేపు రాబోయే రోజుల్లో మొత్తం మన ల్యాండ్స్ అన్ని తాకట్టు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు తెలుసు, విశాఖపట్నాన్ని ఎన్నో భూములు తాకట్టు పెట్టాడు. మనం తాగే బ్రాందీ షాపుల మీద కూడా 40,000 కోట్లు తాకట్టు పెట్టినటువంటి ఈ సైకో గారి పరిపాలన ఏ విధంగా ఉందో చూస్తున్నారు. సోదరులారా, 2014 నుండి 2019 వరకు మనం గెలిచాం. అయ్యన్న పాత్రుడు గారు గెలిచారు. అయ్యన్న పాత్రుడు గారు ఏ విధంగా డెవలప్ చేస్తారో 5 సంవత్సరాలు మీకు తెలుసు. ఎక్కడా కూడా మర్రిపాలెన్ని కానీ, వెన్నలపాలెన్ని కానీ, కొత్తెల్లవారని కానీ, పొట్టుపాలెన్ని కానీ, మాదంపూడిలో కానీ, బాపనపేటలో కానీ మట్టు రోడ్డు లేకుండా చేసినటువంటి నాయకుడు ఎవరైనా అంటే అది ఒక అయ్యన్న పాత్రుడు అని చెప్తున్నాను. ఈ సైకో చిన్న సైకో గారు ఏమైనా సరే తెలుసా? మీరు ఎప్పుడైనా సరే వడ్డాది నుండి మాడుగుల నర్సీపట్నం నుండి గతుకుల్లో వెళ్ళలేము. ఎప్పుడైనా సిమెంట్ రోడ్డు ఇచ్చారని మన పక్కన ఉన్న మాడుగులు మినిస్టర్ గారు అటువంటి సైకో గారు ఎంపీగా నిల్చోబెట్టారు. సోదరులారా, రేపు రాబోయే రోజులు అంతా మంచిగా జరుగుతుంది. మీరే ఎవరికి ఇబ్బంది పట్టవసరం లేదు. తర్వాత చిన్న విషయం చెప్పాలా, కొన్ని కొన్ని విషయాలు, కొన్ని కొన్ని విధిరాతను ఎవరూ తప్పించలేము. నేను ఒక ఆయన చెప్తున్నారు, మేమంట కరోనాలో ఇంట్లో ఏసీ లేసి పడుకున్నామంట. సోదరులారా, ఫస్ట్ విడత కరోనా వచ్చినాడు మా అన్నగారు అబ్బాయి చచ్చిపోయాడు. రెండో విడత కరోనా వచ్చినాడు మా తమ్ముడు చచ్చిపోయాడు. మూడో విడత కరోనా వచ్చినప్పుడు నాకు కరోనా వచ్చింది, మా నాన్న చచ్చిపోయాడు. ఇన్ని చచ్చిపోయి మేము కరోనాతో పోరాడుతుంటే మేము ఇళ్లలో పడుకున్నాను. నేను అసభముఖంగా చెప్తున్నారు. విధిరాతను ఎవరు తప్పించలేరు, వస్తుంది. కానీ ఎత్తి ఎప్పుడు ఒకే పక్క పడుకోదు, రెండు పక్కల కూడా రెండో పక్క తిరగబడుతుంది. కానీ కొన్ని కొన్ని విషయాలు మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆలోచించి మాట్లాడడంతో కోరుతున్నాను ఉన్నారు. ఎప్పుడైనా అమ్మా, ఇక్కడ సీతం నూకరాజు గారు కోళ్ళ ఆశ సీఎం ఉంది, అమ్మా ఎప్పుడైనా నీ ముఖం చూసి నేను ఎప్పుడైనా నేను ఏమన్నా అన్నానా?
వాలంటీర్లు నేను ఎప్పుడైనా ఎవరినైనా ఏమన్నానా? ఆశా వర్కర్లు ఎప్పుడైనా నేను ఏమన్నానా? ఎప్పుడూ నేను ఎవరిని ఏమనలేదు. వాళ్ళందరినీ బెదిరించడం నేను సభాముఖంగా చెప్తున్నారు. నేను ఎవ్వరూ రాలేదు. నీకు టైం ఇచ్చారు, పరిపాలించుకో. నువ్వేం చేస్తావు? మర్రిపాలెం దోసి తింటావో ఫోన్ చేస్తావు, అది నీ ఇష్టం. నేను మట్టుకు ఎప్పుడు నువ్వు తిన్నావని నేను ఎప్పుడు అనలేదు. చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. నీకు అవకాశం ఇచ్చారు ప్రజలు, చేసుకో అంతే తప్ప నేను నీ పక్కకి చేస్తున్నాను. పంచాయతీ ఆఫీసులో మళ్ళీ గవర్నమెంట్ వచ్చే వరకు అడిగట్టున్నాను, నేను అడిగట్టున్నాను. ఇంకొక 13 రోజులు మన గవర్నమెంట్ వస్తుంది సోదరులారా. చాలా స్కీములు ఉన్నాయి. రేపు పెన్షన్ కూడా చంద్రబాబు నాయుడు గారు పెంచుతున్నారు, 4,000 రూపాయలు చేస్తున్నారు పెన్షన్. ఆ 4,000 కాకుండా ఇప్పుడు ప్రకటించారు ఈ నెలలో, ఈ 3 నెలలు కలిపి జూలై 4వ తారీఖు, జూలై 1 తారీఖు కల్లా మీకు 7,000 రూపాయలు ఒక్కొక్క పెన్షన్ ఇస్తారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఇది మా తమ్ముడు కూడా దత్తత తీసుకొని ఈ గ్రామాన్ని ఎక్కడా కూడా అభివృద్ధి ఏమాత్రం కూడా కుంటుపడకుండా ఈ గ్రామాన్ని మొత్తం మార్చడానికి అని చెప్పి రాత్రి పగలు కూడా రమణ్ గారు కానీ మా తమ్ముడు రాజేష్ కానీ అందరూ కూడా కష్టపడి అభివృద్ధి చేశారనే విషయం మీ అందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తున్నాను, ఈ నాతవరం మండలంలో ఈ ఎమ్మెల్యే కానీ వైసీపీ నాయకులు కొంతమంది కానీ ఏదైనా ప్రెస్ మీట్ పెట్టి స్పీచ్లు పెడితే బూతుల పురాణం తప్ప ఏమన్నా మాట్లాడుతున్నారండి? ఏమన్నా అంటే ఆయన్ని తిట్టడం, ఈయన్ని తిట్టడం, మన నాయకులు తిట్టడం ఇది చేస్తున్నారు తప్ప ఇప్పుడే రమణ్ గారు చెప్పినట్టు అభివృద్ధి గురించి మాట్లాడే దమ్ము సత్తా నీకేమన్నా ఉందా అని చెప్పి ఒకసారి నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను. నేను ఈరోజు తెలుగుదేశం నాయకులు మేము కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ మండల పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ జడ్పీటీసీ గారు కానీ మాట్లాడుతున్నప్పుడు ఏం మాట్లాడుతున్నాం అంటే, ఇదిగోండి అయ్యన్న పాత్రుడు గారు ఈ అభివృద్ధి చేశారు, మళ్ళీ వచ్చినప్పుడు అభివృద్ధి చేస్తాము అని చెప్పి మాట్లాడుతున్నాం తప్ప ఎక్కడన్నా ఎవరినన్నా తిడడం కానీ ఇవన్నీ చేస్తున్నావా? ఈ రోజు ఒకటి ఆలోచించండి, అరాచకం కానీ బూతులు తిట్టడం కానీ హత్య రాజకీయం కానీ ఇంట్లోనే బాబాయిని నరికేసి బాత్రూంలో పడిచేయడం కానీ లేకపోతే ఆ చేతి కోడికత్తో పొడిపించుకొని ఇదిగోండి నాకు ఏదో ఒకటి చేయండి, నాకు ఓటేయండి, వాళ్ళు చచ్చిపోయారు వీళ్ళు చచ్చిపోయారు అని ఎక్కడన్నా మాట్లాడతామండి? ఈ రోజు ఒకటే చెప్తున్నాను, కోట్లకి 2,26,00,000 రూపాయలు ఇచ్చిన ఏకైక దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. ఎవడన్నా దీన్ని కౌంటర్ వేయగలడండి? ఎన్కౌంటర్ వేయగలడండి? ఈ 2,26,00,000 రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో ఎమ్మెల్యే గణేష్ కానీ ఎక్కడన్నా ఒక 2 లక్షల రూపాయలు మర్రిపాలెం గ్రామానికి తీసుకొచ్చి ఒక రోడ్డు వేసిన దాఖలాలు ఎక్కడన్నా కనపడ్డాయా? గడప గడపకు వచ్చినప్పుడు ఇదిగోండి నేను అది చేసేస్తా ఇది చేసేస్తానని చెప్పి 2-3 అడుగులు గ్రామాల్లో అటు ఇటు తిరిగి మెరుపు తీగలాగా వెళ్ళిపోతుంటే ఎవరన్నా ఈ మర్రిపాలెం గ్రామంలో ఇదిగో నేను 2 లక్షల రూపాయలు తెచ్చాను, 5 లక్షల రూపాయలు తెచ్చాను, వైసీపీ నాయకుడు దమ్ముండేవాడు ఎవడన్నా మాట్లాడగలడా? ఎందుకంటున్నానంటే ఈ మాట, సత్తా ఉండాలి అభివృద్ధి చేయాలంటే, దమ్ముండాలి అభివృద్ధి చేయాలంటే. 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర అయ్యన్న పాత్రుడు గారిది. ఒకే పార్టీ నమ్ముకొని బతికాం, ఒకే ప్రాంతాన్ని నమ్ముకొని బతికాం, నేను చచ్చే వరకు ఒకే పార్టీలో ఉంటామని చెప్పుకుంటూ బతికాం. ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ, నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ వెళ్ళి బల్ల గుద్ది నా మర్రిపాలెం గ్రామానికి 10 కోట్లు ఇవ్వండి, 20 కోట్లు ఇవ్వండి అని తెచ్చే సత్తా ఉంది. తర్వాత 5 సంవత్సరాలు ఒక రూపాయి తేగలిగాడండి. ఏమన్నా అంటే మైక్ పట్టుకొని మీకు పెన్షన్ ఇచ్చేస్తున్నాను కదా అంటాడు. మీ పెన్షన్ కి కూడా ఎంత పెద్ద మోసమో మీ అందరూ చూడాలి. సైకిల్ గుర్తుకి, గ్లాస్ గుర్తుకి, కమలం గుర్తుని ముందు తీసుకెళ్తేనే ఏదైనా జరుగుతుంది. ఈరోజు పెన్షన్ లో ఎంత మోసం చేశాడో తెలుసా? 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి మొట్టమొదటి సంవత్సరం గెలిచిన వెంటనే 2250 రూపాయలు ఇచ్చాడు. 100 గదులు ఇల్లు కట్టాడమ్మా. ఆ ఇల్లులోనే ఎవడేమంటున్నారు తెలుసా? ఈ లట ఈ ఇల్లు కట్టిన 100 గదులు ఇల్లు ఎందుకు కట్టే బాబు, 500 కోట్లు ప్రజల డబ్బు దొబ్బారు కదా అంటే, ఆ ఇంట్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సతీమణి భారతిరెడ్డి గారే ఉంటారట ఇద్దరికే. మళ్ళీ ఏమని అంటాడు, మీ పేదోడిని అంటాడు, మీ బిడ్డను అంటాడు. ఇది బిడ్డ కాదు, క్యాన్సర్ గడ్డిది. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆ ఇంట్లోనే అక్కడ 100 గదులతో ఇల్లు, బెంగళూరులోనేమో 58 గదులతో ఒక ఇల్లు, హైదరాబాద్ లో ఏమో 98 గదులతో ఒక ఇల్లు, పులివెందుల్లోనేమో 68 గదులతో ఒక ఇల్లు. ఇన్ని గదులతో ఇల్లులు కట్టుకుని ఎవరన్నా ఉంటారంటే వాళ్ళు ఆవిడ గారు ఉంటారు, ఆయన ఉంటాడు. మరి తల్లి గారు చెల్లి గారు ఏరి? ఈ చెల్లి గారు మొన్న వచ్చారు, టీవీ ముందు లైవ్ పెట్టారు. ఏమంటున్నారో తెలుసా? మా అన్నయ్య చంపాడంటే మా బాబాయ్ అని చెప్తున్నాను. మొన్న నమ్మకం లేనప్పుడు మనల్ని ఎలా కాపాడుతాడని చెప్పి ఈ సందర్భంగా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఆడపిల్లలకి నేను మొన్న ఇక్కడ చూసినప్పుడు షాపుల మీద మా నమ్మకం నువ్వే జగన్ అంట. మా నమ్మకం నువ్వే జగన్ అని ఎవరు చెప్తారో? మీ చెల్లి తల్లి ఎవరన్నా కానీ చెప్తే అప్పుడు మేము చెప్తాం మా నమ్మకం నువ్వే జగన్ అని. ఈ రోజు ఒక మాట చెప్తాను. ఈ రోజు ఒకటి ఏం చేశాడంటే 12 లక్షల కోట్లు అప్పు చేశాడు రాష్ట్రం మీద. ఒక్కొక్కరు ఎవరో మనం చెప్తున్నాడు, ఆడెంత అప్పు చేస్తే నాకెందుకండి అని. ఈ రోజు ఒక్కొక్క కుటుంబం మీద 2,75,000 రూపాయల భారం అండి. ఎక్కడి నుంచి కడతామండి? ఆ కట్టిన డబ్బు ఎక్కడి నుంచి తీస్తారో తెలుసా? కరెంటు బిల్లు మీద లాగుతున్నాడు. ఆ కరెంటు బిల్లు పెరిగిపోయి అమాంతంగా చెత్త మీద పన్నేసాడు, ఇంటి మీద పన్నేసాడు, నిత్యావసర ధరలు పెంచేశాడు, గ్యాస్ సిలిండర్ పెంచేశాడు. ఇవన్నీ పెంచేసి ఒక పక్క నుంచి అమ్మఒడి అని చెప్పి మీ అందరికి ఆశ పెడుతున్నాడు. ఈ అమ్మఒడి కూడా పోటుకే, అది మోసమే. ఆ అమ్మఒడిలో ఏం చేశాడండి భారతిరెడ్డి గారు? ఏం చెప్పారండి? ఎంత మంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేస్తానని చెప్పారా లేదా? ఈ రోజు ఒక్కరికే అమ్మఒడి ఇస్తారు. ఆ ఒక్కళ్ళకి ఇచ్చిన దాంట్లోనే 15,000 రూపాయలు 2,000 రూపాయలు తప్పాడు, మళ్ళీ దాంట్లోంచి 13,000 పడతాయి ఈ రోజు. అందుకే తల్లికి వందనం కింద ఎంత మంది పిల్లలుంటే అంత మందికి కూడా 15,000 రూపాయలు రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం అంటే ఇప్పుడు ఎంత భారం అయిపోయింది మనకి. అందుకే మొన్న ఒక చెల్లెమ్మంది నాతోటి, అన్న ఈ 3 గ్యాస్ సిలిండర్ బదులు 3 చీరలు కొనుక్కోవచ్చు నేను ఇంకా అని. ఈ రోజు ఎందుకంటే మహిళలు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, రాష్ట్రంలో మొట్టమొదటి డ్వాక్రా మహిళ సంఘాలు పెట్టింది నారా చంద్రబాబు నాయుడు గారమ్మ. ఇచ్చాడు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు, లక్ష్మీ స్టవ్ ఇచ్చాడు, మహిళలకు గౌరవాన్ని పెంచాడు. ఈ రోజు ఏంటంటే మహిళల మీద అరాచకాలు. ఈ రోజు 150 పడకల హాస్పిటల్ ఎవరు తీసుకొచ్చారు నర్సీపట్నంలో? అయ్యన్న పాత్రుడు గారు. ఆ 150 పడకల హాస్పిటల్ మీద ఒక్క పడక పెంచగలిగేవా? నీకు ఆ సత్తా దమ్ముందా? ఎమ్మెల్యేని అడుగుతున్నాను. వచ్చి బూతులు మాట్లాడటం కాదు, బూతుల పురాణం, బూతుల బుక్ ఏమైనా పెట్టుకున్నాడేమో. ఈ బూతులు మాట్లాడే ఎమ్మెల్యే ఎక్కడైనా చరిత్రలో చూసావండి మన నర్సీపట్నంలో? చెత్త చెత్త భాష, సిగ్గు లేకుండా ఇలాంటి మాట్లాడతాడు తప్ప ఎక్కడన్నా 150 పడకల మీద ఒక్క పడక పెంచానని ఎక్కడన్నా చెప్పగలరా? ఈ 150 పడకల హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఎన్టీఆర్ స్టేడియం తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు, ఆఖరికి ఇక్కడ దగ్గరలో ఉన్న ఎంబీపట్నం బ్రిడ్జ్ తీసుకొచ్చాడు, ఈ రోడ్లు తీసుకొచ్చాడు. ఇక్కడ నాతవరం నుంచి ఈ తాండవ జంక్షన్ నుంచి మొత్తం జగ్గంపేట వరకు మెయిన్ రోడ్డు కూడా అయ్యన్న పాత్రుడు తీసుకొస్తే నువ్వు ఏం పీకేవండి? హౌసింగ్ తీసేయండి. ఏటి రాజకీయం, దరిద్రపు రాజకీయం. రేపు అందుకే 13 రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళందరికీ కూడా పెన్షన్లు, హౌసింగ్ అన్ని ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. నిన్న మొన్న ఓటమి భయంతో ఈ ఎమ్మెల్యే వెళ్తుంటే వెనకాల ఎవడ తిరగట్లేదు. మెరుపు తీగలా ఒకసారి రెండుసార్లు తిరిగేస్తుంది. మనం 4 నెలల నుంచి తిరుగుతున్నాం పంచాయతీలు, ఏమో ఒకసారి అలగొస్తున్నాడు, వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే చేసే పనులు చెప్పుకోవడానికి లేవు. ఏం చెప్తే ఎవడిచ్చి ఏం చేస్తాడో తెలీదు. మొన్న ఎలక్షన్లో ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ బాబాయిని చంపేశారా లేదా, బాత్రూంలో పడేశారా లేదా? పులివెందుల బాత్రూంలో నరికి నరికి చంపేస్తే క్రూరత్వంగా ఏమన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చి గొడ్డలతో నరికేశాడని చెప్పాడు.
అమ్మ మహిళలు తప్పండి, విజయపోతాం ఎప్పుడు తీసుకోవాలా?